Mega బ్రదర్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తన నటనతో అలరించడం మాత్రమే కాదు, సినిమాలకి సంబంధించిన విషయాలతో పాటు రాజకీయాల్లో కూడా చాలా చురుగ్గా పాల్గొంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన తమ్ముడు స్టార్ట్ చేసిన janasena party కార్యకలాపాలలో చాలా చురుగ్గా పాల్గొంటున్న సెలబ్రిటీ నాగబాబు గారు. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా చిరంజీవి గారితో కలిసి ఎన్నో సినిమాల్లో నటించడం, ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, తండ్రిగా పలు సినిమాల్లో తన సహజసిద్ధమైన నటనతో అలరిస్తున్న నాగబాబు గారు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. సినిమాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇటు రాజకీయాలకు సంబంధించిన విషయాలు సోషల్ మీడియా ద్వారా ఎంతో చక్కగా తన భావాలని వ్యక్తపరుస్తూ ఉంటారు. అలాంటి నాగబాబు గారి ఇంట విషాదం ఏర్పడ్డది. ఒకటి కాదు, రెండు కాదు, పద్నాలుగేళ్ల అనుబంధాన్ని శాశ్వతంగా కోల్పోయాము అంటూ ఎమోషనల్ అవుతూ ఆయన పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో చాలా ఆసక్తికరంగా మారింది. మరి ఇంతకీ ఏం జరిగింది, ఆ విషాదకరమైన సంఘటన ఏంటి అన్న వివరాల్లోకి వెళ్తే, నాగబాబు గారి ఇంట ఫ్లాష్ అనే ఓ పెట్ డాగ్ ఉంది. ఆ పెట్ డాగ్ అంటే ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. పద్నాలుగేళ్ల క్రితం దానిని ఇంటికి తీసుకొచ్చామని, అప్పటి నుంచి అది మా ఫ్యామిలీ మెంబర్గా మారిపోయిందని, మా అన్కండిషన్ అన్కండిషనల్ లవ్ని ఓ ఎమోషనల్ బాండింగ్ వచ్చేసింది. ముఖ్యంగా నిహారికకైతే అడ్వెంచరస్ ట్రిప్లో పార్ట్నర్ ఇన్ అడ్వెంచరస్ ట్రిప్స్ అని చెప్పాలి. అలా మాతో అందరితో, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్నావు ఫ్లాష్. అలాంటి నీ పద్నాలుగేళ్ల ప్రయాణం ఇలా ముగిసిపోతుంది అని అనుకోలేదు. నువ్వు మా మధ్యలో లేవు, కానీ నువ్వు మా జ్ఞాపకాల్లో చిరస్థాయిగా ఎప్పుడూ ఉంటావు. నీ అన్కండిషనల్ లవ్ ఇలా ఎన్నో మాకు విడదీయరాని జ్ఞాపకాలని, తీపి గుర్తులని నువ్వు ఇచ్చావు ఫ్లాష్. నువ్వు లేకుండా నిజంగానే బాధగా అనిపిస్తోంది అంటూ తమ ఇంట్లో పద్నాలుగేళ్లుగా పెంచుకుంటున్న తమ పెప్పుడు పెంపుడు కుక్క ఫ్లాష్ అనే ఓ పెట్ డాగ్ చనిపోయింది, ఇక లేదు అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అన్ని విషయాల్ని పంచుకునే నాగబాబు గారు తమ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో విడదీయరాని అనుబంధాన్ని పద్నాలుగేళ్ల పాటు అన్కండిషనల్ లవ్ని అందించిన మా పెట్ డాగ్ ఇక లేదు అంటూ పెట్టిన పోస్టే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.